Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు పచ్చి కొబ్బరి ఇంకా సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుందండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. ఒక కొత్త రకమైన స్వీట్ రెసిపీ అండి ఇది. రెగ్యులర్గా చేసుకునేలా అయితే అస్సలు ఉండదు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు ఇక్కడ సూజీ రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకొని దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఒక కప్పు సూజీ రవ్వకి 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నానో సేమ్ అదే కప్తో 2 కప్పుల వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం మొత్తం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మనం గరిటతో మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక మనకి ఉండలు అనేవి కట్టవు. అలా వదిలేస్తే మనకి పెద్ద పెద్ద ఉండల్లా కట్టేస్తాయి. చూడండి, ఈ విధంగా కుక్ అయ్యేలా కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే స్టవ్ పైన వేరొక పాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అలానే సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం కూడా తీసుకున్నాను. నేను ఇక్కడ బెల్లం ఒక కప్పుకి కొంచెం తగ్గించే తీసుకున్నానండి, ఎందుకంటే పచ్చి కొబ్బరిలో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ నేను ఒక పూర్తి కాయ, 2 చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరికాయని కొడితే 2 చిప్పలు అవుతాయి కదా, అలా 2 చిప్పలు ఒక పూర్తి కాయని తీసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కోరేసుకోవచ్చు. ఇక ఇందులో వాటర్ ఏమి వేయకుండా అలా కలుపుకోవాలి. కలుపుకుంటే చూడండి, మనకి ఇది పట్టుకుంటే కొంచెం ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మధ్యలో మంచి టేస్ట్ కోసం కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను. యాలకుల పొడి లేనట్టయితే పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకుంటూ ఉంటే మనకి చేతికి అతుక్కున్నట్టు ఉంటుంది. కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే మనకి చేతికి అతుక్కోకుండా ఉంటుంది. సాఫ్ట్గా అయ్యింది కదండి, ఇలా అవ్వాలి. ఒకవేళ మీకు క్రాక్స్ వస్తున్నాయి అంటే మీరు ఇంకా బాగా కలుపుకోవాలి, అప్పుడు క్రాక్స్ అనేవి రావు. ఇప్పుడు వీటిని మనం ఇలాగా రౌండ్గా చేసుకొని దీంట్లోకి ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి మిశ్రమం ఉంది కదా, దాన్ని కొంచెం అంత తీసుకొని ఇలా మధ్యలో అయితే ఇలా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మిగతా దాన్ని ఇలాగ రౌండ్గా క్లోజ్ చేసేసి ఎక్కడ కూడా మనకి పచ్చి కొబ్బరి అనేది బయటకు రాకూడదు. బయటకు రాకుండా మొత్తాన్ని ఇలా చక్కగా ఒక మంచి షేప్లో అయితే చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే రౌండ్గా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సిలిండర్ షేప్లో చేసుకుంటున్నాను. కాలాజామున్స్ ఉంటాయి కదండి, ఇలా ఈ షేప్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం బయటకు కనిపించినా కూడా మనకి ఫ్రై అయ్యేటప్పుడు బయటకు వస్తుందనే భయం ఏమీ వద్దండి, అస్సలు బయటకు రాదు. ఇప్పుడు అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకునేవి ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయో అన్నిటిని వేసుకోండి. నేను ఇక్కడ పెద్ద ప్యాన్ తీసుకున్నాను కాబట్టి మొత్తం అన్నిటిని వేసాను. నేను ఈ ప్యాన్ అయితే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా బాగుంది. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఎక్కువ ఫ్రై చేసుకోవటానికి వీలవుతుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి క్లిక్ చేసి చూడండి, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ఒక సైడ్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ రావాలండి. మొత్తం జామున్ అంతా కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఇక బయటకు తీసేసుకోవటమే. మీరు చూడండి, కొబ్బరి వేసాం కానీ ఎక్కడ కూడా బయటకు వచ్చినట్టు కానీ ఏమీ కనిపించలేదు, అసలు బయటకే రాదు. ఇప్పుడు ఈ ఆయిల్ని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు పంచదార, హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఇంకాస్త యాలకుల పొడిని అయితే వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవటం వల్ల టేస్ట్ అలానే ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని దగ్గరికి ఒక 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత చేతికి మనకి లైట్గా తీగ ఫామ్ అవుతుంది. ఇంకాస్త మరగాలండి. ఇది ఇంకాస్త మరిగి కొంచెం దగ్గరికి అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న జామున్స్ ఉన్నాయి కదండి, ఈ కాలా జామున్స్, వీటిని అయితే వేసేసుకొని ఈ షుగర్ సిరప్లో 1-2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించటం వల్ల రవ్వతో చేసాం కదండి, రవ్వ అదంతా కూడా షుగర్ సిరప్ని పీల్చుకొని ఆ వేడికి చక్కగా మనకి గులాబ్ జాములు అయితే ఎంత సాఫ్ట్గా అయిపోతాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి కదండి, అలా అయిపోతాయి. వీటిని మీకు ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. 5 మినిట్స్లో మీరు నమ్మరు, షుగర్ సిరప్ అంతా కూడా పీల్చేసుకున్నాయండి. చక్కగా ఎంత లావుగా అయ్యాయో చూసారా, డబల్ సైజులో అయితే అయ్యాయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు